రెండు రోజుల రక్షణ శాఖకు సంబంధించినటువంటి నేను ఇండిపెండెంట్ డైరెక్టర్గా ఉన్నాను ఈ పనుల కోసం ప్రత్యేక సమావేశాలు జమ్మూ కాశ్మీర్ లో ఉండడం వల్ల నేను జమ్మూ కాశ్మీర్ సైనిక విమానాశ్రయానికి చేరుకున్నాను కానీ ఆదోనిలో ఈరోజు ఆదోనిలో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ ఇప్పుడు అన్నా క్యాంటీన్ లో ఓపెనింగ్ ఈరోజు అటెండ్ కాలేకపోతున్నందుకు చింతిస్తా ఉన్నాను కానీ రెండు విషయాలు మాత్రం చెప్పాలని నా ఉద్దేశం ఒకటి గతంలో ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా జరిగినారు పేదవాడికి పట్టడి అన్నం పెట్టి వాడి ఆకలిని తీర్చేటువంటి అన్న క్యాంటీన్ ని కక్షాపూరితంగా దాన్ని ఆపేశారు సుమారుగా ఐదు సంవత్సరాలు ప్రతి పేదవాడు కూడా ఇబ్బంది పడ్డాడు బాధపడ్డాడు కూటమి ప్రభుత్వం వస్తే తప్పనిసరిగా పేదవాడికి అన్నం పెట్టి కన్నా క్యాంటీన్లు మళ్లీ పునరుద్ధరిస్తామనేటువంటి ఏదైతే మేము హామీ ఇచ్చామో దాన్ని నిలబెట్టుకుంటూ ఈ రోజు వంద అన్నా క్యాంటీన్లు వివిధ ప్రాంతాలు చేస్తాం ఆదోనిలో కూడా మూడు అన్నా క్యాంటీన్లు మొదలవుతున్నాయి త్వరలో మరికొన్ని అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలనే ప్రతిపాదనలు కూడా పంపిస్తాయి ఏది ఏమైనప్పటికీ ప్రతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అనుకున్నది అనుకున్నట్టుగా చెప్పింది చెప్పినట్టుగా ప్రజలకు అన్ని హామీలు నెరవేర్చే ప్రయత్నంలో పది వంద రోజులు మేము పరిపాలన పూర్తి చేసుకున్నాం ఈ వంద రోజుల పరిపాలన అద్భుతంగా ఉందని ప్రజలు చెప్తా ఉన్నారు ఏవేవైతే ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలున్నాయో ఏవేవైతే ప్రజలని సంతోషపెట్టే కార్యక్రమాలున్నాయో ప్రజలకు ఉపయోగపడేటువంటి ఉన్నాయి వీటన్నింటినీ ఒకటొక్కటిగా పూర్తి చేసుకుంటూ మరింత ప్రజల దగ్గరకయ్యే ప్రయత్నం చేస్తామను ప్రజల సంక్షేమం కోరి ప్రజల అభివృద్ది లేదా ఆంధ్రప్రదేశ్ అభివృద్ది కోరే రాజకీయాలను ఈ రోజు కూటమి ప్రభుత్వం చేస్తుందని మీ ఆశీర్వాదం కొనసాగాలని మీకు తెలియజేస్తాను